Welcome to Metro Udayam News. Mulugu జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా అష్టాదశ లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాన్ని శివస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం 9 గంటలకు లక్ష్మీ గణపతి పూజ, 10 గంటలకు ఏకాదశ పూర్వక రుద్రాభిషేకం, మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారికి మారేడు ప్రతులతో విశేషమైన లక్ష బిల్వార్చన పూజ, సాయంత్రం 5 గంటలకు రుద్రహోమం, 6 గంటలకు అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన పూజ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజలను తిలకించేందుకు భక్తులు ఉదయం నుండి ఆలయానికి చేరుకోవడంతో ఆలయ ప్రాంగణం కోలాహలంగా మారింది. సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు.
చంద్రశేఖర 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 రక్ష
చంద్రశేఖర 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 రక్ష
చంద్రశేఖర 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 పాహి మాం.
హర హర మహాదేవ హర.
ఓం శివాయ శంకర
ద్రాక్షారామం భీమేశ్వర ఓం శివాయ శంకర
శివాయ శంకర
నమః శివాయ శంకర.
కమలకోట భీమేశ్వర ఓం శివాయ శంకర
కామర్లకోట భీమేశ్వర ఓం శివాయ శంకర.
కమలకోట భీమేశ్వర ఓం
ఓం శివాయ శంకర
శివాయ శంకర
నమః శివాయ శంకర.
శ్రీ
సోమనాథం ఓం శివాయ శంకర.
సౌరాష్ట్రే సోమనాథం ఓం శివాయ శంకర
సౌరాష్ట్రే సుందరం ఓం
నమః శివాయ శంకర
శివాయ శంకర.
శివ.
అభివృద్ధి చెందుతుంది పంచదారతో చేయడం వల్ల. అది అంచేత ఐదో అభిషేకం పంచదారతో.
గణపతయ గణపతయ ఇదం ఇదం నమః.
వృద్ధాయ నమః.